అందరికీ నమస్కారం. తెలంగాణలో రైతు భరోసా స్కీమ్ ఏదైతే ఉందో ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి అందరు కూడా అడుగుతున్నారు. డబ్బులకు సంబంధించి కూడా పడలేదంటే పడలేదని అయితే చాలామంది అయితే చాలా తీవ్రంతోనైతే ఉండడం అయితే జరిగిందనమాట. మరో పక్క చూసుకున్నట్టయితే మనకు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అనేది కూడా అమలు చేయనున్నది అయితే తెలుస్తుంది. అంటే అమలుకు ఇప్పుడు ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉందో అమల్లోనైతే ఉండడం అయితే జరిగిందనమాట. అలాగే రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించి రైతు అన్నలు అయితే అడుగుతున్నారు, డబ్బులకు సంబంధించి కూడా పడుతున్నాయా లేదా, ఇప్పటి వరకు అయితే ఒక స్పష్టత కూడా సరిగ్గా దొరకట్లేదని అయితే చాలామంది అయితే ఆగ్రహంతో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే మనకి యొక్క రైతు భరోసాకు సంబంధించి ఎక్కడ అంటే ఎక్కడ కూడా మాట్లాడడం లేదన్నమాట. రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఇప్పటికే చాలామంది రైతు సోదరులు ప్రతి ఒక్కరైతే అడగడం అయితే జరుగుతుందన్నమాట. రైతు భరోసా మరి డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా అనేది చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఏ యొక్క స్కీమ్ అనేది కూడా అమలు చేయబోరన్నమాట. సో రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడట్లేదు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఇంకొక ఛానల్ని కూడా అందరూ కూడా తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి తప్పకుండానైతే. ఓకే, మళ్ళీ కలుసుకుందాం.